నటన ప్రపంచంలో అడుగుపెట్టినప్పుడు చిన్న పాత్రలే వచ్చాయి. రోజులు గడిచాయి, పాత్రలు తగ్గాయి, గుర్తింపు రాలేదు. ఏదో ఒకరోజు లొంగిపోవాల్సిన క్షణాలు కూడా వచ్చాయి. కానీ thanuja మానలేదు. ఆమెకు తెలుసు, మన సమయం వస్తుంది. కానీ మనం ఆగకపోతే మాత్రం సమయం ఖచ్చితంగా వస్తుంది. చిన్న స్టెప్, చిన్న అవకాశం, కానీ పెద్ద కల. అదే ఆమెను ముందుకు నడిపింది. చాలా కష్టాల తర్వాత ఆమెకు వచ్చిన పెద్ద అవకాశం టెలివిజన్. రోజు షూటింగ్స్, కాస్త ఒత్తిడి, కానీ ప్రతి సీన్లోనూ ఆమె 100% ఎఫర్ట్ పెట్టింది. తన ప్యాషన్, తన మనసు, తన కృషి. ప్రేక్షకులు ఆమెను గుర్తించసాగారు. చిన్న పాత్రలోనే కనిపించిన ఆ అమ్మాయి ఇప్పుడు కుటుంబాల గుండెల్లో నిలిచిపోయే నటిగా ఎదిగింది. ఇది ఆమె అదృష్టం కాదు, ఆమె కృషి తెచ్చిన ఫలితం. thanuja కథ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. పరిస్థితులు కాదు, పట్టుదల మన జీవితాన్ని మారుస్తుంది. అవకాశాలు లేకపోతే మనమే వాటిని సృష్టించాలి. ప్రపంచం నమ్మకపోయినా మనం మనల్ని నమ్మాలి. నీ కల చిన్నదైనా పర్వాలేదు, దానికి చేసిన ప్రయత్నం పెద్దదై ఉంటే ఒకరోజు ప్రపంచం నిన్ను చూసి ఆశ్చర్యపడుతుంది. thanuja ప్రయాణం చెబుతున్న నిజం ఏంటంటే, ప్రారంభం చిన్నదైనా ముగింపు చాలా అద్భుతంగా ఉంటుంది. కలలు కనండి, కష్టపడండి, ఆగొద్దు. మీ విజయ ప్రయాణానికి శుభాకాంక్షలు. ఇంకా ఇలాంటి real life stories and motivational videos కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. మరో కథలో కలుద్దాం.